హలో అండి, ఇప్పుడు బంగాళదుంప ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా రెండు బంగాళదుంపలు తీసుకుని చెక్కు తీసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అందులో కప్పు వాటర్ పోసుకుని బంగాళదుంపలను ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక కుక్కర్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. వన్ విజిల్ వస్తే సరిపోతుందండి, సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసి కుక్కర్ మూత తీసుకుని బంగాళదుంప ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత జారెడు గిన్నెలో వేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ని ఇలా చీరికలు చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కర్రీ అయితే చల్లారిపోయిందండి. కర్రీ చల్లారిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని పిండుకోవాలండి. అప్పుడే కర్రీ కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఈ కర్రీ తింటే అమ్మ అమ్మమ్మలు కూడా గుర్తొస్తారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందాం.
మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే కొంచెం ఈజీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.